హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to NADAVARAM CHOWDESWERI TEXTILES. నేను మీ లోకేశ్వరి. ముందుగా మన శ్రేయోభిలాషులకు అలాగే సబ్స్క్రైబర్లకు ఫాలోవర్స్కు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి సరికొత్త మోడల్తో మీ ముందుకు వచ్చేసాను. మోడల్ అయితే ఇంకొకసారి ఫస్ట్ మోడల్ అయితే చూసేయండి, ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది మోడల్ కాంబినేషన్ అయితే. డిజైన్ చూడండి ఎంత బాగుందో, స్మూత్ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగా ఉందండి, క్లాత్ అయితే చాలా బాగుంది. అందులో వచ్చేసి బుట్టా చూడండి, సింపుల్ గా ఇచ్చారు. బుట్టా కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. దూరం నుంచి చూస్తే పెయింట్ లాగా అనిపిస్తుంది, కాకపోతే ఇది మొత్తం కూడా బుట్ట అండి. శారీ మొత్తం కూడా హెవీతో ఇచ్చారు. బుట్టా కాంబినేషన్ అయితే ఎక్కడ కూడా మిస్ కావలేదు. మొత్తం కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ విషయానికి అయితే సింపుల్ బార్డర్ ఇచ్చారండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. జింకలతో హెవీతో ఇచ్చారండి. మొత్తం కూడా జింకల్ కాంబినేషన్ చాలా సూపర్ గా ఉంది. ఈ శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి క్లియర్ గా. చూడండి ఎంత బాగుందో. క్లాత్ అయితే స్మూత్ గా చాలా బాగుందండి. ఎవరు కూడా ఈ క్లాత్ అయితే మిస్ అవ్వద్దు. అందులో వచ్చేసి డిజైన్ కాంబినేషన్ కానీ లుక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వెరైటీ మోడల్ అండి. మొత్తం కూడా కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఇచ్చారండి. శారీ మొత్తం కూడా హెవీతో ఇచ్చారు. శారీ మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం కూడా పట్టు బుట్టి హైలైట్ ఇచ్చారండి. ఇందులో వచ్చేసి ఈ శారీలో మొత్తం కూడా పట్టు బుట్టి హైలైట్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అందులో వచ్చేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, హెవీతో బుట్ట కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు వచ్చేసి ఖచ్చితంగా వాట్సాప్లో రిప్లై అనేది వస్తుందండి. అందులో వచ్చేసి కలర్ చూసేయండి. ఇది వచ్చేసి రామ బ్లూ అండి. బ్లూ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలాగే వచ్చేసి మన పేజీని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వెంటనే వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఇటువంటి మోడల్స్ డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్ డైలీ ఇస్తూనే ఉంటాము. ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా అప్డేట్లో వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా ఫాలో అయితే కొట్టేసేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మనం హోల్సేల్ ఇస్తున్నామండి. హోల్సేల్ ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మనం వచ్చేసి రీటైల్ షాప్ అనుకుంటుంటారు, కాదండి, హోల్సేల్ మన పేజీని అయితే ఒకసారి ట్యాగ్ చేయండి. మన హోల్సేల్ షాప్ అండి. చూస్తున్నారు కదా, మోడల్స్ అయితే చాలా వెరైటీలు ఉన్నాయి. అందులో వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి
రెడ్.
ఇది రెడ్ కాంబినేషన్ అండి. లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరు కూడా ఈ కలర్స్ అయితే మిస్ అవ్వదు. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి.
చూస్తారు కదా, కాఫీ కలర్లో ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయడం లేదు, ఒక శారీ మాత్రమే ఓపెన్ చేశాను కదా. అన్ని శారీస్ కూడా అదే అలాగే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పెట్టేసేయండి. మీకు సపరేట్ కావాలన్నా కూడా మేము మెసేజ్ అయితే కంపల్సరీ రిప్లై ఇస్తాము. అలాగే వచ్చేసి మన స్టోర్లో ఇటువంటి మోడల్స్ వెరైటీస్ చాలానే ఉన్నాయి. మీకు కావాలంటే సపరేట్గా వాట్సాప్ అనేది కూడా చేసేస్తాము. ఇందులో వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలరు, అందరికీ ఇష్టమైన కలర్ అండి పింక్ వచ్చేసి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి, పింక్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తారు కదా, ఈ కలర్స్ అన్ని నచ్చినట్టయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. అలాగే వచ్చేసి మన పేజీని ఇంకా ఫాలో కొట్టకపోతే ఫాలో అయితే కొట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి, అలాగే వచ్చేసి లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు thanks.